పడుకునేటప్పుడు అందరూ అనుకుంటారు మార్నింగ్ తొందరగా లేచి అన్ని పనులు తొందరగా అయిపోతాయని, కానీ లేచేటప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది. పొద్దున్న 4కి లెగాలంటే మరీ కష్టమైపోతుంది. ఈరోజు అలా అనుకుని కొంచెం లేట్ అయితే చేస్తానమాట. సో తొందర తొందరగా పనులన్నీ చేస్తాను. అన్నీ చేసి ఇంకా స్కూల్కి అయితే రెడీ అవ్వాలి కదా, టైం అయిపోయిందని చెప్పేసి నైట్ అయితే ఇడ్లీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇడ్లీ అయితే తయారవుతుంది. ఇంకా ఇంకో సైడ్ అయితే బేసన్ చట్నీ తెలిసిందే కదా, మా బాబుకి ఇష్టమని చేస్తున్నాను. ఇంకా ఈ రోజైతే మా పాప పల్లీల చట్నీ చేయమంది. సో దానికోసం పల్లీలు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా అన్ని రకరకాల నచ్చినవన్నీ చేసుకొని వెళ్ళేటప్పటికి 10 minutes 15 minutes late అయిపోద్ది. సో అలా లేట్ అవ్వకూడదని చెప్పేసి తొందరగా తయారవుతూ ఉన్నాను అనమాట. ఇంకా పల్లీల చట్నీ కోసం పల్లీలు అయితే ఫ్రై చేశాను. అందులో పొద్దున్న లేచి నుండి మళ్ళీ స్కూల్కి వెళ్ళినంత వరకు నేను ఎక్కడ కూడా కూర్చోను అనమాట. అలా కంటిన్యూగా నిల్చొని పనులు చేస్తూ వెళ్తూ ఉంటానన్నమాట. ఇంకా ఈ పనులన్నీ చేసి 15 కిలోమీటర్స్ వెళ్ళేటప్పుడు స్కూల్కి వెళ్ళగానే అమ్మయ్య అనిపించి అయితే కాసేపు కూర్చొని ఇంకా రిలాక్స్ అయ్యి తర్వాత మిగతా పనులన్నీ అయితే చేస్తాను. సో ఇంట్లో పొద్దున్న ఎలా హడావుడి ఉంటుంది అనమాట. పొద్దున్న ఆఫీస్కి వెళ్ళే వాళ్ళది కూడా సేమ్ సిచ్యువేషన్ అని. ఇంకా మాదైతే ఇప్పుడు మార్నింగ్ స్కూల్ వల్ల మరీ ఇబ్బంది అనమాట. ఇలా ఉంది ఇంట్లో పరిస్థితి.